చిట్టి చిట్టి గాజులతో గాజుల మాల చేసుకుందామా అండి. ఇది చూడడానికి కొంచెం గజిబిజిగా అనిపిస్తుంది, కానీ వీడియోని జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ మాల కోసం నేను ఊలు తీసుకున్నాను. అది రెండు పేటల్లో తీసుకున్నానండి. ఒక పేటలో అయినా తీసుకోవచ్చు. రెండు పేటలో తీసుకుంటే చిక్కుపడిపోతూ ఉంటుంది, జాగ్రత్తగా కట్టాలి. ఫస్ట్ టైం అయితే కొంచెం గజిబిజిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక గాజు తీసుకొని చివర కొంచెం ఊలు నుంచుకొని మామూలు ముడి గట్టిగా వేసుకోవాలి, గాజు ఊడిపోకుండా. తర్వాత గాజు మీద ఇంకో గాజు పెట్టి గాజు పైనుండి ఊలును తిప్పుతూ లోపల నుండి ఊలును పైకి తీసుకురావాలన్నమాట. నేను మీకు చెప్పినా మీకు అర్థం అవదండి, వీడియోలో జాగ్రత్తగా గమనిస్తేనే మీకు అర్థమవుతుంది. ఒకసారి అలా తిప్పామా, రెండోసారి కూడా గాజులో నుండి ఊలును తీసుకొచ్చి ముడి వేసుకునేటట్టు తీయాలన్నమాట. ఇలా చేయటం వల్ల గాజుకి గాజుకి మధ్యలో ముడి పడుతుంది. ఈ ముడి వల్ల గాజుల మాల గట్టిగా ఉంటుంది. విగ్రహానికి కానీ పటానికి కానీ వేసినప్పుడు తిరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చిన్న గాజుల మాల చేశాను, అది విగ్రహం కోసమని. మీరు ఇలాగే పెద్దగా గాజుల మాల చేసుకొని మన ఇంట్లో ఉన్న దేవుడి పటాలకు వేసుకోవచ్చండి. ఇలాగా చిన్న గాజులతోనే కాదండి, కావాలనుకుంటే పెద్ద గాజులతో కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి. చెప్పిన దానికన్నా వీడియో చూస్తేనే మంచిగా అర్థమవుతుందండి. చెప్తే కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. అందుకే వీడియో చూసి ట్రై చేయండి అని చెప్పాను. Thanks for watching.